అందరికీ నమస్తే అండి. సమాజంలో నేడు అంతకంతకీ పెరిగిపోతున్నటువంటి వృద్ధాశ్రమాలు సంఖ్య చూస్తుంటే చాలా బాధేస్తుంది. అందులో నలిగిపోయేటటువంటి తల్లిదండ్రుల యొక్క బాధ అనేటటువంటిది వర్ణనాతీతం. దాని గురించి నేను పిల్లలకి, నేటి యువతకి ఇస్తున్నటువంటి ఒక సలహా అనుకోండి, సూచన అనుకోండి, ఏదైనా సరే నేను కవితా రూపంలో మీ ముందుస్తున్నాను. కవితా శీర్షిక వృద్ధాప్యం. తల్లిదండ్రులకి వృద్ధాప్యం కారాదు ఒక శాపం. తల్లిదండ్రులకి వృద్ధాప్యం కారాదు ఒక శాపం. బిడ్డలు తలుచుకుంటే అవుతుంది అది ఒక వరం. బిడ్డలు తలుచుకుంటే అవుతుంది అదొక వరం. మీకు తెలుసా వృద్ధాప్యం అంటే మళ్ళీ అది ఒక బాల్యమని? మీకు తెలుసా వృద్ధాప్యం అంటే మళ్ళీ ఒక బాల్యమని? ముసలివారయ్యాక మమ్మల్ని విసిగిస్తున్నారని మీరనుకుంటారు. కానీ బాల్యంలో మేమంతకంటే ఎక్కువ విసిగించామని ఎప్పుడైనా మీరు అనుకున్నారా? ఇప్పుడు వారి సలహాలు మీకు చాదస్తమనిపిస్తాయేమో, కానీ ఆ సలహాలతోని మీరింత పెద్దవారమయ్యామని ఏనాడైనా గ్రహించారా? వృద్ధులంటే పాడైపోయిన ఇనుప సామానుల ఇంటి ముందు బండి వస్తే ఇచ్చేయడానికి? వారి తోడు వారికుంటే అదృష్టమే. ఆ తోడు లేకుంటే మిగిలిన జీవితం దురదృష్టమే. ఎందుకంటే అప్పుడు వారి చిరునామా వృద్ధాశ్రమమే కదా. దయచేసి పరిస్థితులు బా దయచేసి పరిస్థితులు బాలేవను, భార్య మాట జవదాటలేకనో, సేవలు చేసే ఓపికలు లేవనో ఏదో ఒక కారణంతో దేవతల్లా చూసుకోవాల్సిన తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్చకండి. పిల్లలుండి లేని అనాథల్లా వారిని చూడకండి. పైకి నవ్వుతున్నా మనసుల్లో వారు పడే వేదన వర్ణనాతీతం. మనం ఏది చేస్తే అదే మనకు తిరిగొస్తుందని మన పెద్దలు అంటారు కదా. మరి రేపటి మన పిల్లల చేతుల్లో మన పరిస్థితి ఏమిటో ఆలోచించండి. మాతృదేవోభవ, పితృదేవోభవ అని చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాము కదా అని చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాము కదా. ధన్యవాదాలు.